హాయ్ అండి. నేను మీ Uma Chalapathi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. అందరూ బాగుండాలని కోరుకుంటాము. ఇవి చూడండి, డ్రై ఫ్రూట్స్ ఉండలు చేయాలని చెప్పేసి మా ఆయన ఇవన్నీ తీసేసుకొచ్చినారు. ఇవి ఖర్జూరాలు, తర్వాత ఇంకా గుమ్మడిత్తనాలు, మంచి నూకలు, ఇంకా ఇవన్నీ చూడండి చూపిస్తున్నాను కదా! ఇవే అన్ని పేర్లన్నీ చెప్పాలంటే కష్టం కదా! అన్నీ ఉన్నాయి. ఇన్ని రకాలు ఉన్నాయి తీసుకొచ్చినాము. మనము రోజు ఇవి ఒక ఉండ తింటే చాలు. పొద్దున్నే లేసి టిఫిన్ కూడా తినాల్సిన అవసరమే లేదు చూడండి. మెయిన్ గుమ్మడి ఇత్తనాలు ఖచ్చితంగా తినాలా. ఇవి దోసకాయ ఇత్తనాలు. ఇంకా ఇవన్నీ కూడా తీసేసుకొనేసి మా ఇంట్లో అయితే నెల నెలకి ఒక్కొక్కసారి చేస్తుంటాం కదా! ఇవి. ఒక నెలకి అయిపోతేనే చూడండి, మా పిల్లి నేను అన్నీ రెడీ చేస్తా ఉంటే చూసుకొని కూర్చొనింది. ఇవి అన్నీ నీట్‌గా ఇట్లా ఒకటి ప్లేట్‌లోకి వేసేసుకొనేసి నీట్‌గా అన్నీ ఏరేసేయాలి. వీటిలో రాళ్ళు ఉంటాయి. తర్వాత మట్టి ఉంటుంది. ఇంకా ఇవి పొట్టంతా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత గలీజుందో! మనం అట్లే ఏసేస్తున్నాం అనుకోండి, వాళ్ళు పాకెట్లు కట్టిస్తారు. అట్లే ఏసేస్తే ఇవంతా గలీజ్ గలీజ్ మనం అట్లే తినేస్తాము. తర్వాత లేని రోగాలొచ్చేస్తాయి. ఇదంతా చూసారు కదా మీరే తట్లోనే ఎంత గలీజ్‌గా ఉంది. కుళ్ళిపోయిన ఇత్తనాలు ఉంటాయి కొన్ని కొన్ని, అవి కూడా పక్కన ఏరేసేసేయాల. ఇవన్నీ చూడండి ఎన్ని ఏరేసేస్తున్నాను నేను. అందుకే అన్ని ప్లేట్‌లకేసేసుకొని ఒక్కొక్క ఐటమే ఏరేసి ఏరేసి అన్నీ కూడా నేను ప్లేట్ అట్లే కవర్‌లకి నించేస్తాను. ప్లేట్‌లోకి పోసేసుకొనేసి ఇవి కూడా అన్నీ ఏరేస్తున్నాను. అన్నిట్లో కూడా చెత్త అనేది ఉంటుంది చూడండి.
ఏ ఇట్లా ఇట్లా అనకూడదు ఫోన్.
ఇది ఇంకా ఇవి ఏంటివబ్బా ఖర్జూరాలు.
వచ్చిందా?
వీటిల్లో ఇత్తనాలు ఉన్నాయేమో ఖచ్చితంగా మనము ఎతకల్లా. ఇవన్నీ ఇత్తనాలు లేదని చెప్పేసి ఇచ్చేసింటారు వాళ్ళు. అయినా కూడా మనము ఇత్తనాలు ఉండే ఉంటాయి దీంట్లోన. ఈవెనంతా నీట్‌గా ఒక ప్లేట్‌లోకి వేసేసుకొనేసేసి పాకెట్ ఓపెన్ చేసేసి ప్లేట్‌లోకి వేసుకొనేసి దీన్ని ఒక్క కాయ కాయ కూడా చెక్ చేస్తే మనము మన మిక్సీ జార్లు అనేది పోకుండా ఉంటాయి. లేదంటే మన మిక్సీ జార్లు డమార్ అనేస్తాయి అంతే ఇంకా. ఎక్కడో ఒక చోట ఉంటాయి. మనకి కనపడలేదు. ఇంకా చింతపండు వేస్తాం కదా!
స్టాప్ చేయి.
చింతపండు కూడా అంత బయట తీసుకొచ్చిన లోపల అంత ఇత్తనాలు ఉండేసింటాయి.
లోపల లోపల ఉంటాయి, మిక్సీ బ్లేడ్ వెళ్ళిపోయిస్తాయి. చూడాలి తీసి అన్ని, లేకుంటే వెళ్ళిపోలేవు.
అవేమన్నా అట్లే వేసినాం అనుకోండి, పటపటా అని మిక్సీ బ్లేడ్లు వెళ్ళిపోయేస్తాయి.
చేస్తా లేకుంటే బాగా వస్తుంది.
అందుకే మనం ఇట్లా చేయాల. ఇంకా బాదం దంచుతాను.
ఏది వేస్తానే లేదు.
మీరు అనుకోనొచ్చు బాదం మిక్సీకేస్తే సరిపోతుంది కదా అని.
కొన్ని చేసేకపోతే కాలు నొప్పి వస్తుంది.
బాదం మిక్సీకేసినాం అనుకోండి, మనకి తినేకి పంట కింద దొరికితే ఇట్లా నములుతా ఉంటే పంట కిందకొస్తే మనకి టేస్ట్
బ్లేడ్ ఇల్లు క్లీనింగ్ అది ఇది చేస్తామంటే నేనేం చేసేది? ఆ?
తీస్తానే ఉండాలి.
బాగుంటుంది. లేకపోతే ఇదంతా పౌడర్ పౌడర్ అయిపోతే అస్సలు బాగుండదు.
వద్దు, ఇవి నిజం.
అందుకే కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకొనేసి నేను ఇట్లా వేసేస్తాను.
హలో.
మిక్సీకేసేయలేదు. గోడంబి కూడా అంతే. గోడంబిని అట్లా కచ్చా పచ్చగా దంచేసిడిసి ఇవన్నీ పక్కన పెట్టేసుకొనేస్తాను.
నువ్వే.
మిక్సీకేయకూడదు. మీరు మిక్సీకేస్తే ఇదంతా నీట్‌గా అయితుందనుకుంటారు. అందుకే చెప్తా ఉన్నాను. మిక్సీకేస్తే నున్నగా పౌడర్ అయిపోతుంది అంతే మనము. ఇంకా పౌడర్ అయిపోతే ఏం మనకి ఒంట్లకి పనికిరాదది.
16
ఇట్లంతా కచ్చా పచ్చగా. ఇదొచ్చేసి ఇంకా పిస్తా. పిస్తా కూడా అట్లా కచ్చా పచ్చగా దంచేసుకొనేసి అన్నీ గింజలు గింజలు ఉంటాయి కదా పెద్దగా, అవుట్లు మాత్రమే ఇట్లా దంచేస్తా ఉన్నాను. ఇంకా స్టవ్ అంటించుకొనేసేసి మనము చేసే పనే కదా! ఇంకా చూడండి స్టవ్ బాండ్లీ పెట్టేసుకునల్లా స్టవ్ అంటించేసి దాంట్లోకి నెయ్యి ఖచ్చితంగా ఉండాల. నెయ్యి మనము స్టాక్ పెట్టుకొనేసేసి ఈ ఉండలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఉండాల. నెయ్యి వేస్తేనే మనకి టేస్ట్ బాగుండేది. అంగడిలో వాళ్ళు వేయరు అనుకోండి, మనం ఇంట్లో వేసి చేసుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. ఇంకా బయట అంగడిలో వాళ్ళు ఇంత నీట్‌గా ఎక్కడ చేస్తారు? వాళ్ళు చేయరు ఇదంతా ఇంత నీట్‌గా. ఇవన్నీ వేసేస్తాను చూడండి.
బాదం పౌడర్ చేసుకున్నాను కదా కచ్చపచ్చగా అట్లా, అవుట్లనంతా వేసేసి నెయ్యిలో గోలిచ్చేస్తా ఉన్నాను. ఇంకా కొంతమంది అడిగిరి, అవి తింటే ఏమొస్తుంది, ఎప్పుడు చేస్తా ఉంటాను నువ్వు అని చెప్పేసి. ఇవి తింటే మంచి ఎనర్జీ వస్తుంది మనకి. అన్నం తినుకున్నా కూడా మనకి సుస్థి నీరసం రాదు, చాలా హెల్త్ అనేది బాగుంటుంది, ఎముకలు బలం వస్తాయి మనకి. కొన్ని ఆరోగ్యాలకంతా చాలా మంచిది, అవన్నీ చెప్పలేను నేను. ఇవి చాలా మంచిది. ఇవి చేసుకొని తింటంటే డైలీ ఒక ఉండ తింటే చాలు. మనము అన్నం లేట్గా తిన్నా కూడా, అన్నం తినకపోయినా ఒక పూట టిఫిన్ లేకున్నా కూడా ఇది మంచి ఎనర్జీ వస్తుంది. ఇది నెయ్యి వేసిన తర్వాత ఏం చేస్తున్నాను కదా, ఇదంతా చూడండి. అన్నిటికీ కూడా ఒక్కొక్క స్పూను మనం నెయ్యి వేసేసి ఇవన్నీ గోలించుకొనేసేయాల. ఇది చూడండి, ఇవి కూడా అంతే. నేను గోడంబి ఇవన్నీ కూడా పౌడర్ చేస్తున్నాను కదా, అవుట్లని కూడా నెయ్యి వేసేసి నీట్గా ఇట్లా గోడించుకొనేసేయాలి అంతాను. గోడించుకొనేస్తే మనకి టేస్ట్ బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి, తొందరగా ముగ్గుపోకుండా ఉంటాయి మనకి, చాలా బాగుంటాయి.
సిబి.
ఇవన్నీ డ్రై అవుతాయి కదా, మామూలుగా ఒట్టొట్టుగా డ్రై చేయకూడదు. మనం ఇంట్లో చేసుకొని తింటే న్యాచురల్గా ఎంతో బాగుంటుంది. బయట చేసుకొని తింటే అవి కాస్ట్లీ కూడా ఉంటాయి, రేట్ ఎక్కువ. కానీ మనంత నీట్గా ఉండదు, మన ఇంట్లో చేసినట్లుగా టేస్ట్గా ఉండదు. ఇంట్లో మనం ఇట్లా చేసుకొని తినుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఇది చూడండి, నెయ్యి అయితే నేను స్టాక్ తెప్పించేసి పెట్టేస్తాను. ఇట్లాంటివన్నీ చేసేకి మా ఇంట్లో ఖచ్చితంగా నెయ్యి పెట్టుకునేసి ఉంటాము. ఇవి గుమ్మడిత్తనాలు, ఈ గుమ్మడిత్తనాలు కూడా అన్నీ పొచ్చుగా ఉంటాయి కదా ఇవన్నీని, వీటిని కూడా అన్నీ నీట్గా డ్రై డ్రైగా వేయించుకొనేసేయాలి. ఇవన్నీ చూడండి గుమ్మడిత్తనాలు. ఇంక ఇవి వేగిన తర్వాత చాలా పచ్చిగా ఉంటాయి ఇవన్నీ. దీంట్లో అయితే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇవైతే ఖచ్చితంగా రోజు కొన్ని తింటే చాలా మంచిది. బాదాము, గుమ్మడిత్తనాలు, మనకి పిస్తాలు అన్నీ ఇవన్నీ తింటా ఉంటే చాలా బాగుంటాయి. ఇవి కలంగరకాయ విత్తనాలు, అవి కొంచెము పచ్చి, అన్నీ అంతే పచ్చి పచ్చిగానే ఉంటాయి. అవన్నీ ఒలిచేసి అన్నీ అట్లే పెట్టేసి ఉంటారు కదా పొట్టు తీసేసి. ఇవన్నీ వేయించుకున్నాం అనుకోండి తినేకి బాగా అవుతాయి డ్రై డ్రైగా, లేదంటే కసుక్కుమంటా ఉంటాయి. ఇవి ఏంటివంటే ఇవి వచ్చేసి కుసుములు ఉంటాయి కదా, తామర గింజలు, అవి కుసుములు, కుసుమిత్తనాలు. ఇంకా ఇవి వచ్చేసి ఇవి ఏంటి అవి, ఉండండి చెప్తాను. దోసకాయ విత్తనాలు అంటారు కదా అవి, ఆ దోసకాయ విత్తనాలు అవి. పిస్తాలు అన్నీ కూడా దీంట్లోకి వేసేసి ఒకేసారి ఇంకొక్కొక్కటే ఒక్కొక్కసారి వేయించాలంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకోసమే నేను ఇట్లా వేసేసి అన్నీ నీట్గా వేయించేస్తూ ఉన్నాను. కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేసుకొనల్లా ఇవి.
ఓ సరే.
మనము ఓపికగా చేసుకుంటే పని అవుతుంది. మనం తొందర తొందరగా ఆత్రం పడినాం అనుకోండి చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళకి ముందునే కిచెన్లో చాలా చేతులు కాలేది. మనము చూసుకొని ఇట్లాంటివన్నీ పని చేసుకున్నాం, లేదంటే చెల్లిపోతుండే చూడండి బాండి. ఇప్పుడు ఇవి మంచి నూకలు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు వేస్తాం అనుకుంటే పిల్లలు తినరు నల్ల నువ్వులు. ఇవి ఖచ్చితంగా తినాల, మనకి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, చాలా మంచిది. చాలా చాలా అన్నిటికీ అంతే, నడుము నొప్పులు అట్లంతా ఉండేవాళ్ళు చాలా మంచిగా ఉంటుంది ఇవన్నీ చేసుకొనేస్తే మనకి. ప్రతి ఒక్కరూ తింటే ఇవి మనం హాస్పిటల్కి పోయే పనే ఉండలేదు. ఇంట్లో డైలీ ఇట్లా ఒక్కొక్క ఉంట తిన్నామంటే హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండలేదు, డాక్టర్ దగ్గరికి పోయే పని ఉండలేదు మనకి. ఇవన్నీ వేయించుకొని వేయించుకొనేసి చూడండి, బాండ్లీ నిండుగా వేసినాను. అన్నీ కాలు కాలు కేజీ తీసుకొచ్చినాను. అన్ని కాలు కాలు కేజీ ఉన్నాయి ఇవన్నీ. ఇన్ని రకాలు అన్నీ వేసినాను కదా. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి ఇంకా ఇంతకు ముందు వేసిండేవి దోసకాయ విత్తనాలు, ఇవి మంచి నూకలు. నేను ఇంతకు ముందే వేసేస్తున్నాను అనుకున్నాను, అవి వైట్గా అవి వైట్గా ఉండేసింటే అట్లా అనుకున్నాను. ఇవి చాలా మంచిది. మనము పౌడర్ చేసుకొనేసేసి వీటినంతా ఇట్లా నీట్గా వేయించేసి పెట్టుకొనేసి కూరలకంతా వేసేసుకొనేస్తే మనము కర్రీలు కూరలు అట్లంతా చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా పౌడర్ చేసి ఇట్లా వేసుకొని వేస్తే చాలా బాగుంటాయి. ఇంకా ఇవి వచ్చేసి అగసిత్తనాలు. అగసిత్తనాలు అంటే చాలా మందికి తెలియదు, ఏంటి అగసిత్తనాలు అనుకుంటారు. ఇవి చూడండి, బ్లాక్ సీడ్స్ అంటారు ఇవి. ఇవైతే ఖచ్చితంగా మనము తిన్నే తినాలి, హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలి, హెయిర్ బాగుండాలంటే. చూడండి, ఇవే అగసిత్తనాలు అంటే చాలా మందికి తెలియదు కదా, అందుకే ఇట్లా చూపిస్తా ఉన్నాను నేను. మా వాళ్ళకి తెలియదు చాలా మందికి, ఏంటి అవి అని అడుగుతారు, ఎప్పుడూ తినలేదు కదా, అందుకోసమే. మేమైతే ఎప్పుడు వాడుతూ ఉంటాం కాబట్టి ఇవన్నీ బాగా తెలుసు, అందుకే అందరికీ తెలియాలని చూపిస్తా ఉన్నాను. మా వాళ్ళంతా చాలా మంది ఉండరు, అగసిత్తనాలు ఏమంటే తెలీదు. మామూలుగా బయట అగసెట్లు ఉంటాయి కదా, అవి అనుకుంటారు, అవి కాదు ఇవి. ఇవి వేరే వస్తాయి బ్లాక్ సీడ్స్ అని. ఇవి ఎంత బాగా డ్రై అయిపోయింది. ఇవి కూడా చిటపటా అంటాయి, సౌండ్ రావాలా, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి, పండ్లకే అద్దుకొనేస్తాయి. చటపటా అని సౌండ్ వస్తే మనము ఏటువైనా పేలాలు వేయించుతుంటాం కదా, అట్లా సౌండ్ రావాలా పట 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 అని, అప్పుడు బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇప్పటి నుంచి ఉంది నాకు. ఇవి ద్రాక్ష, ఇవి వేసేసి మిక్సీ జార్లో వేసి ఇవి తిప్పేస్తాను. ఇవి చేయాలంటేనే నేను ఇంతసేపు చేసిండేది ఒక పని అయితే, ఇప్పుడు చేసేది ఒక పని. నాకు చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది ఇది వేసేటప్పుడైతే. ఇవి వేసేస్తున్నాను అట్లా ద్రాక్ష, ఎండు ద్రాక్ష. నేను ఇంతకు ముందు ఇది ఖర్జూరాలు అవి నైట్లో అంతా తీసేసి పెట్టినాను కదా, అవి గింజలు ఉన్నాయేమో దాంట్లో ఏర్ పెట్టేసేసి, తుప్పులు ఉంటాయి పీకేసి అంతా నీట్గా చేసేసి పెట్టేస్తున్నాను ఇవన్నీ నీ పక్కకి. ఇవి ఇప్పుడు తీసేసుకొనేసి మనము మిక్సీ పెట్టేసుకున్నాను చూడండి. ఇది మిక్సీ వేసేటప్పుడైతే కోపం వచ్చేస్తుంది. అప్పుడే నాకు ఒకటి ముందు నెల అయితే ఒక మిక్సీ జార్ అయితే ఇంకా కొత్తది అప్పటికప్పుడు తెచ్చిండేది వేసినాను. దీంట్లో పటపటా అని అంత బ్లేడ్లు వెళ్ళిపోయి మిక్సీ జార్ అంతా అంతా వెళ్ళిపోయేసింది. దానికి చిన్న జార్లో వేస్తాను నేను, కొంచెం కొంచెమే వేసేసి పెద్ద జార్లో కొత్త జార్లో వేసింటే 600 పెట్టి తెచ్చినాను. వేసేది వెంటనే ఇరిగిపోయేసింది. ఇవి ఆడిచ్చాలంటే నా అస్సలు తిరుగుదు. ఇది మిక్సీ ఒకటి బరబరా అంటుంది, కరెంట్ యాడ షాక్ వస్తుందని భయం వేస్తూ ఉంటుంది ఇది వేసేటప్పుడు. అట్లుంటుంది దీంతో ఖర్జూరాలతో మెత్తుకొనేస్తుంది, బంక్ కదా అందుకే మెత్తుకొనేస్తూ ఉంటుంది. ఇదో చూడండి, ఇవన్నీ ఇట్లయితే నేను అంతా మిక్సీ పట్టేసుకున్నాను. ఖర్జూరాలు మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా బాండ్లి పెట్టేసి స్టవ్ అంటించుకొనేసేలా అంటించుకొనేసి దాంట్లో నెయ్యి వేసేస్తున్నాను ఆవిడేను.
నెయ్యి చూడండి వేసేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇంక ఇది వేసేసేయాలి. ఇదంతా ఇట్లా చేసుకున్నాం కదా, మంట ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకునాల. లేదంటే ఇదంతా అడగంటుతుంది, కిందనే అడగంటిపోతుంది, నల్లగా అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. సిమ్లో పెట్టేసుకొనేసి కొంచెం ఇదంతా కొంచెం హీట్ తగిలితే బాగా ఫ్రీగా విడివిడిగా అవుతుంది. దానికోసం అంతే ఇట్లా చేసేది. లేదంటే దాంట్లో ఊరికే వేసుకొనేసి మిక్స్ చేసి ఉండలు కట్టుకోవచ్చు. ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకోసమే ఇట్లా చేసేస్తా ఉన్నాను నేను. చూడండి, ఇట్లా అంతా మిక్స్ చేస్తే కొంచెం అట్లా హీట్ తగిలితే ఇదంతా నెయ్యిలో మిక్స్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఎన్ని రోజులైనా ఉంటుంది, చెడిపోకోకుండా ఉంటుంది. చూడండి, ఇట్లా చేస్తే ఉండ్లు ఉండ్లు వచ్చింది కదా, దీన్నంతా ఇట్లా ఇడిబీకేసేసేయాలి. ఇడిబీకేస్తే మనకి చేసేకి ఇవంతా ఉండలు చేసేకి బాగా వస్తుంది. అవన్నీ ఆ ఇత్తనాలన్నీ దీంట్లో మిక్స్ చేసుకునేకి ఈజీ అవుతుంది. ఇట్లా ఉంటే గడ్డలు గడ్డలు ఉంటే మనకి మిక్స్ చేసుకునేకి ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా చేసేయండి మీరు కూడా, అంతే. సిమ్లో పెట్టేసుకోనాల మర్చిపోకుండా. మనము హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట, సిమ్లో పెట్టేసుకుంటే మనకి బాగా ఇదంతా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొనేసి ఇప్పుడు అవన్నీ వేసేసుకుందాం. చూడండి, ఇదో ఇవన్నీ ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకొనేసి ఒక్కసారి స్పూన్తో అంతా మిక్స్ చేసేసుకొనేస్తాం. ఇదంతా మిక్స్ అయిపోతే మనకి ఉండలు కట్టేకి వస్తుంది. లేదంటే ఉండలు కట్టేకి అస్సలు రాదు. ఎందుకంటే ఇవన్నీ ఇత్తనాలు కదా, జారిపోతాయి, అన్నీ కిందే రాలిపోతా ఉంటాయి. ఇట్లా ఉండలు తీసుకొని వచ్చేలేదు. ఇవి ఖర్జూరాలు బాగా మిక్స్ అయిపోతే ఇదంతానా ఉండలు కట్టేకి వస్తుంది. చిన్నగా మిక్స్ చేయాలి. మాది బాండ్లి పెద్ద బాండ్లి కాబట్టి ఇంత పట్టింది, చిన్న బాండ్లు అయితే అస్సలు వేయలేదు. మీరు కూడా అంతే చేయాలనుకుంటే ఇవన్నీ కాలు కాలు కేజీ అయినా కూడాను ఇంత అయింది మనకి. ఇంకా మీరు తక్కువ కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు, ఒక 100 గ్రాములు 150 గ్రాములు అట్లా కూడా అన్ని ఐటమ్స్ తీసేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మనము దీన్ని ఉండలు కట్టాలా, లేదంటే చేతులు పీక్కపోతాయి, మంట వచ్చేస్తాయి, చేతులు కాలిపోతాయి. సలిబిండి చేస్తారు కదా శివరాత్రి పండుగ కూడా అట్లే ఇది కూడాను చేతులు మంట వచ్చేస్తాయి. కొంచెం బెల్లం లేదు, కొంచెం షుగర్ లేదు దీంట్లో, ఒట్టి మన ఖర్జూరాలతో ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అంతా వేసేసి ఇట్లా చేసేస్తున్నాం. చూడండి ఎంత బాగుంటుందో కదా. ఇవన్నీ వేయించుతా అంటే ఆహా మంచి స్మెల్ వచ్చేస్తుంది. నెయ్యి వేసి వేయించుతున్నాం కదా, అందుకే మంచి స్మెల్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఈ ఉండలు. నేనైతే ఎక్కువ తిన్ను, కానీ మా ఆయన తిడతా ఉంటారు, తీసుకొచ్చేసి పెట్టినా కూడా తినేలేదు అని చెప్పేసి తిడతా ఉంటారు. ఏమో వాళ్ళకి చేసి పెట్టేస్తాను అంతే, నాకు తినేక అంతగా నాకు టైం ఉండలేదు, టైం ఉండదు, కానీ వాళ్ళే తినేలే అని చెప్పేసి ఊరికే ఉంటాను. పొద్దున్న పొద్దున్నే వాళ్ళు ఒక్కొక్కటి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు షాప్ దగ్గరికి, మా ఆయన ఇంకా పని దగ్గరికి అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. అయిపోయినట్లు అయిపోయినట్లు మా ఇంట్లో స్టాక్ పెట్టాలి, లేదంటే మా ఆయన అయితే బొమ్మడే వేస్తూ ఉంటారు. ఇంక చేయలేదు చేయలేదు అని చెప్పేసి. వాళ్ళకి ఇవన్నీ తింటే బాగా మంచి ఎనర్జీ ఉంటుంది. చూడండి చేసేస్తున్నాను కదా. ఇంకా షుగర్ ఉండేవాళ్ళు కూడా రోజు ఒక ఉంట తింటే మంచి ఎనర్జీ. షుగరు, బీపీ ఉండేవాళ్ళు ఎవరైనా తినొచ్చు. ఎందుకంటే బెల్లమే లేదు, షుగర్ లేదు కదా, అందుకే అందరూ కూడా తినొచ్చు. ఇట్లా మీరు కూడా అంతే, ఇట్లా ట్రై చేసి ఇంట్లో చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఐఫోన్ వస్తుంది.